ఇగో ఇక మా ఇంటెనక ధూమ్ లొల్లైతుంది. ఏందుల్లా సౌండ్ బాగా వస్తుంది, లొల్లైతుంది ఏందో అని పోయినవ్వ నేను. పోయినా ఆడకొట్టోళ్ళు అందరు నిండిర్రు, ఫుల్ నిండిర్రు, ఆడకట్టోళ్ళు మస్తు నిండిర్రు. మరి ఓలన్న ఒకళ్ళు ఆపితే అయిపోతుంది కదా, ఓలు ఆపలే. చికెన్ పట్టుకుర్రు, చింతపండ్ల బాదినట్టు బాదుకుంటుర్రు, ధూమ్ కొట్టుకుంటుర్రు. ఇక నేను పోయిందని ఊకున్న అయిపో కదా. ఇక పోనీ. ఇక మొన్న ఒకనాడు లొల్లైందట నేను ఊరికి పోయినప్పుడు, ఓలు ఆపలేరట. పోనా నేను ఆపుతాను మధ్యలో పోయినా, నన్ను చింతపండు కొట్టినట్టు కొట్టిర్రు, చింతపండు వాడి వాదినట్టు వాదిర్రు, అన్నీ కొట్టిర్రు, మత్తు కొట్టిర్రు. ఏడుకు ఇసిరి కొడితే నేను ఉన్నదే పుంటి కట్టోళ్ళు ఉన్నా, బక్కగా పలచగా పుంటి కట్టోళ్ళు ఉన్నా. ఈడ్చి ఈడ్చి కొడితే ఆడ పోయి పడ్డా, ఆడ పోయి పడ్డా, ఆడ పోయి పడ్డా ఇక నేను. ఏందే లచ్చక్క? ఏం లేదే, ఏం లేదు ఇక, నేను పోను మధ్యలో పోను ఇక, పోను ఇక, ఏం లేదు ఇక, పోను ఇక, సరే పోను పోను, ఏం లేదు, ఇక బాధ అనిపిస్తుంది, పోను పోను. ఇక ఆడకట్టోళ్ళు అందరు ఉన్నారు కదా, మరి ఓలన్నా ఆపచ్చు కదా, మరి ఆడది పోయి ఆపుతుందని మొగోళ్ళు కానీ ఆడోళ్ళు కానీ ఓలన్నా సోపతి వచ్చి ఆపితే అయిపోతుంది కదా, ఓలు ఆపలేరు ఇక. నేను పోయినందుకు నన్ను ఇవంతా కొట్టిర్రు, పుండ్లన్నీ అయినాయి, మస్తు కొట్టిర్రు నన్ను ఇక. ఆయనతో ఇక మాకు నన్ను కరుసుకోబెట్టేందుకు చుట్టాలు అందరు రావట్రు ఇక. ఇక రారా ఇక కొట్టినాక దెబ్బలు పడ్డాయని తెలియంగానే అందరు తెలిసిన వాళ్ళందరూ వచ్చిర్రవ్వ. వచ్చిన వాళ్ళు అట్టిగా అయితాయా? ఆ లొల్లి పెట్టుకున్న వాళ్ళు కొట్టుకున్న వాళ్ళు మంచిగా ఉన్నారు. ఇక మా ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏంది అట్టిగా ఊరుకుంటారా? అరుసుకున్నప్పుడు నీ లొల్లిల మానవాడ వాళ్ళ మధ్యలోకి ఎందుకు పోయినవే, నీ లొల్లిల మానవాడ వాళ్ళ మధ్యలోకి ఎందుకు పోయినవే అని అన్నారు. అన్నోళ్ళకి అట్టిగా ఉంటుందా? షాయి పెట్టన్నా, కళ్ళు ఆయే, అట్టిగా పోతారా? షాయి ఆయే, కళ్ళాయే, నీళ్ళాయే, అట్టిగా పోతారా? ఖర్చు పుక్కేనికి వస్తుందా నాకు చెప్పు? యాడికని తేవాలి? వాళ్ళు మంచిగానే ఉన్నారు, యాడికి పోవాలి నేను చెప్పుర్రి. ఇక నేను అనుకున్న ఇక మధ్యలోకి ఓలకు పోను అనుకున్నా, వాళ్ళు మంచిగానే ఉన్నారు ఇక. పోయినందుకు నాకు శిక్ష తగిలింది, ఖర్చు నాకు వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి? ఇక పెట్టుకోవాలి మరి, ఏం చేస్తాం మరి ఇక పోయినందుకు శిక్ష.